నియోజకవర్గంలో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ శాంతి భద్రతల్ని ఇక్కడి నుంచే చూస్తుంటారు. సో సిఐ వంశీ గారు వచ్చినప్పటి నుంచి కూడా తన వంతు కృషి చేస్తున్నారు. ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది కూడా బాగుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఇక్కడ మేము తీసుకున్న నిర్ణయాలు మూడు అంశాలు ఉన్నాయి. అది ఒకటో తేదీ నాడు సాయంకాలం నాలుగు గంటలకి పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి వట్టి చెరుకూరు సిఐ గారితోనూ, పత్తిపాడు సిఐ, మళ్ళీ తర్వాత నల్లపాడు సిఐ వారి సిబ్బందితో పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకు ఉన్నటువంటి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి, వాళ్ళు ఇచ్చి పిటిషన్లు ఇచ్చి ఇంకా పరిష్కారం కానటువంటివి ఏవైనా ఉంటే వాటిని పరిష్కరించే దిశలో ఆ రోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. దీనికి మండల పార్టీ అధ్యక్షులు కూడా పిలుస్తాం. ఇక్కడ పోలీస్ వ్యవస్థ ప్రజా వ్యవస్థ కాబట్టి, పీపుల్స్ పోలీస్ కాబట్టి మనం అందరూ కలిసికట్టుగా చేయగలిగింది చేస్తారు, చేయలేనటువంటిది కోర్టు ద్వారా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వీటన్నిటి మీద చంద్రబాబు నాయుడు గారి పాలనలో అన్ని వ్యవస్థలు ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నాయన్నటువంటి ఒక ఆలోచన ప్రజల్లో ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్తాం. Thank you.
MLA గారు, ముఖ్యంగా సిఐ గారు ప్రధానంగా మీది మీ దృష్టికి ఎలాంటి కేసులు తీసుకొచ్చారు? వాటి యొక్క పరిష్కారానికి ఏ విధంగా ముందుకు ముందుకెళ్ళబోతా ఉన్నారు?
సి సిఐ గారు ఎప్పటికప్పుడు ఘర్షణపరమైనటువంటి అంశాల్లో, అంటే ఆస్తికి సంబంధించి కానీ లేదా వ్యక్తిగత అననానికి సంబంధించిన కానీ అలాంటి కేసులు కాకుండా చిన్న చిన్న విషయాల్లో వచ్చినటువంటి కేసులు ఎప్పటికప్పుడు మా దృష్టికి తెస్తున్నాడు. సో దాన్ని కౌన్సిలింగ్ ద్వారానే, ఎందుకంటే కేసులు పెట్టడం వల్ల ప్రయోజనం కన్నా వాళ్ళని రాజీ చేయడంలోనే ప్రయోజనం ఉందన్నటువంటి ఆలోచనతో వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేసి పరిష్కరించడం అనేటువంటి జరుగుతుంది. ఇంకా కొన్ని విషయాల్లో వ్యక్తిగతమైనటువంటి ఆస్తులకు సంబంధించి, కుటుంబకు సంబంధించినటువంటి సమస్యల మీద ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం అనేటువంటివి కూడా వస్తున్నాయి. సో అందులో న్యాయ న్యాయపరమైనటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి సాధ్యమైనంత వరకు రెండు పార్టీల మధ్య రాజీకే ప్రయత్నాలు చేస్తున్నాం. నేను కూడా ప్రజాప్రతినిధిగా, ఎందుకంటే వాళ్ళ మధ్యన పరిష్కారమే ముఖ్యం కాబట్టి ఆ కోణంలోనే మేము పనిచేస్తున్నాం. ఇప్పటి వరకు మాకు ఎలాంటి అంటే పోలీస్ వ్యవస్థ మీద పూర్తిగా వ్యతిరేకత కూడినటువంటి పిటిషన్ అనేది ఇంతవరకు మా దృష్టికి రాలేదు.
అంటే రూరల్లో గంజాయికి సంబంధించి ఎక్కువ కేసులు వస్తున్నాయి సార్. అలా
ఇప్పుడు మీరు గమనించారు, లారీలు లారీలు గంజాయి ట్రాన్స్ఫర్ అయిపోయి ఏ ఇంట్లో గంజాయి ఉందో, ఎక్కడ గంజాయి ఉందో, ఏ స్కూల్ ఆవరణంలో గంజాయి ఉందో అన్నటువంటి వాటికి ఒక పెద్ద సవాలుగా వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు చేస్తే ఈరోజు పదహారు నెలలుగా నాకు తెలిసి ఇలాంటి చిన్న చిన్నవి పొట్లాల్లాగా గంజాయి దొరికింది అన్నటువంటి విషయం మీద ఒక మూడు నాలుగు సార్లు మాత్రమే వచ్చిందంటే ఎంత కంట్రోల్ చేసామో మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కప్పుడు లారీలు పట్టుకున్నాం, వైసీపీ పాలనలో మళ్ళీ అదేవిధంగా ఆటోల్లో పట్టుకున్నటువంటి ఉన్నాయి. ఈరోజు వ్యక్తిగతంగా ఏదైనా దాచుకొని సద్ది మూటల్లాగా తీసుకెళ్లేటటువంటి కొంత పిడికిల్లాంటి ముద్దలు కనబడుతున్నాయి. అవి కూడా పూర్తిగా తొలగించడానికి సర్వశక్తులు మేము ప్రయత్నం చేస్తాం.
కొద్దిసేపటి క్రితం ఇందాక అడవి తక్కెళ్ళపాలెంలో ప్రజలతో మాట్లాడాను. అక్కడ వాళ్ళు చెప్పినట్టు సమస్యలు ఏంటంటే బహిరంగ మద్యపానం కావచ్చు, గంజాయి తాగే బ్యాచ్ ఎక్కువ అక్కడ.
ఎస్, మంచి పాయింట్ రైజ్ చేశారు. ఇప్పుడు మేము అడవి తక్కెళ్ళపాడు, వెంగళాయపాలెం ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం, నైబరింగ్ కమిటీ. ఆ నైబరింగ్ కమిటీలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రతినిధులు ఉంటారు. అక్కడ నివాసం ఉంటున్నటువంటి ఒరిజినల్గా అలాట్ అయి నివాసం ఉంటున్నటువంటి వాళ్ళ నుంచి ఒక ముగ్గురిని తీసుకుంటాము. అట్లాగే పోలీస్ వ్యవస్థ నుంచి కూడా ఒకరిని తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు చెప్పినటువంటి అంశాలు కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక తొమ్మిది మందితోనో పదమూడు మందితోనో ఒక కమిటీ ఏర్పాటు చేసి అక్కడ పూర్తి రక్షణ ఇవ్వడం, రెండవది వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు కల్పించడం, ఇవన్నిటి మీద ఎప్పటికప్పుడు చర్చలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కమిటీనే బాధ్యత వహిస్తుంది. అంతేగాని ఇప్పుడు ఎవరు బుద్ధి పుడితే వాళ్ళు నాయకత్వం తీసుకొని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు, వీలైతే కేసులు పెడతామంటున్నారు. ఇక్కడ కేసులు అలాంటి కేసులు పెట్టడానికి ఇక్కడ వీలు లేదు. అలాంటివి కూడా ఎంకరేజ్ చేయము. ఏదున్నా మేనేజింగ్ కమిటీ చేస్తాం. ఓకేనా? లో హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇక్కడ మా పోలీస్ అధికారులు కూడా యాక్చువల్గా ఓవర్ బర్డన్ అనేసి మా సిఐ గారు కూడా అంటున్నారు. దాదాపు ఆరు మంది ఎస్ఐలతో పనిచేయాల్సి ఉంటుంది. జనరల్గా ఒక సిఐ అంటే ఇద్దరు ఎస్ఐలు, మ్యాక్సిమం ముగ్గురు ఎస్ఐలతో పనిచేస్తారు. కానీ ఒక డిఎస్పీ లెవెల్లో ఆరు మంది ఎస్ఐలతో పనిచేయడం కొంత బాధ్యత, అంటే బరువుతో కూడుకున్నటువంటిదే. సో ఈ ఈ విషయాన్ని హోంమంత్రి గారి దృష్టిలో పెట్టాం. తొందరగా మీరు అనుకున్నట్టుగా బైఫర్కేషన్ జరుగుతుంది.
ఈ స్టేషన్ పరిధిలో కూడా సిబ్బంది కొంచెం చాలా తక్కువగా ఉన్నారు సార్.
Thank you. జ్యూరిడిక్షన్ ఎక్కువగా ఉంది, సిబ్బంది ఎక్కువగా ఉంది.
సిబ్బందిని పెంచే అవకాశం ఏమైనా ఉందా?
సిబ్బంది కాదు, దీన్ని రెండు స్టేషన్లుగా తీసుకొని వచ్చి డీసెంట్రలైజ్డ్ సిస్టంలో తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. Okay, thank you.